కొండపాక ఎంపీపీపై పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. ఇటీవల తొమ్మిది మంది ఎంపీటీసీలు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడుతూ గజ్వేల్ ఆర్డీఓకు పత్రాలను అందజేశారు. దీనిపై విచారణ అధికారులు విచారణ చేపట్టారు. అవిశ్వాసానికి సభ్యులు ఆమోదం తెలిపారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గ పరిధిలోని కొండపాక మండల పరిషత్ అధ్యక్షురాలు ర్యాగల సుగుణ దుర్గయ్యపై తొమ్మిది మంది ఎంపీటీసీలు అవిశ్వాస తీర్మానాన్ని గజ్వేల్ ఆర్డీఓ బన్సీలాల్కు అందజేశారు. ఆర్డీఓ బన్సీలాల్ ఆధ్వర్యంలో మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీటీసీల ఫిర్యాదు విచారణ జరిపినట్లు తెలిపారు. తొమ్మిది మంది ఎంపీటీసీ సభ్యుల ఆమోదం తెలిపారన్నారు. ఈ మేరకు అవిశ్వాస తీర్మానం నెగ్గినట్లు ఆర్డీఓ మీడియా సమావేశంలో వివరించారు.
పాక మండల ప్రజా పరిషత్ ఎంపీపీ గారిపై అవిశ్వాస తీర్మాన పైన సభ పెట్టడం జరిగింది. మండల సభ మండల సభలో మనకు కావాల్సిన కోరం టూ బై థర్డ్ మెజార్టీతో కోరము కావాల్సిన అవసరం ఉంటుంది కనుక తొమ్మిది మంది సభ్యులు ఎంపీటీసీ గారు అటెండ్ కావడం జరిగింది. ఆ తొమ్మిది మందిలో కూడా తొమ్మిది మంది కూడా అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటేయడం జరిగింది. వ్యతిరేకంగా కూడా ఎవరు ఓటేయడం జరగలేదు. కావున అవిశ్వాస తీర్మానం నెగ్గిందని తెలియపరుస్తుంది.
కొండపాక మండల అభివృద్ధి కుంటుపడుతుందనే ఎంపీపీపై అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలిపామని కొండపాక ఎంపీటీసీ మంచాల అనసూయ కనకరాములు అన్నారు. బీఆర్ఎస్ హయాంలో ఎంపీటీసీ సభ్యులకు ఎలాంటి ఆదరణ, గౌరవం లభించలేదన్నారు. అదే అసంతృప్తితో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. తనతో పాటు పలువురు ఎంపీటీసీలు త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు వివరించారు.
ఎంపీపీ రాగెల్ల సుగుణపై అవిశ్వాసం తీర్మానం పెట్టి గెలుపొందినాను. ఇట్టి తీర్మానాన్ని సహకరించి ఎంపీటీసీలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇట్టి తీర్మాన విషయంలో బీఆర్ఎస్ నాయకులు మా యొక్క ఎంపీటీసీని తీసుకువెళ్ళడం వలన మాకు మద్దతుగా సహకరించిన కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలకు, నాయకులకు ధన్యవాదాలు. మమ్మల్ని ఇబ్బంది పెట్టిన బీఆర్ఎస్ నాయకులకు నీరసంగా నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాను. మండల అభివృద్ధి కొరకు సిద్దిపేట జిల్లా అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. త్వరలో మిగిలిన ఎంపీటీసీలందరినీ నాయకుల్ని చేర్చి ఈ పార్టీ.